నమస్తే, MTV Telugu digital media, నేను మహేశ్వరి. ప్రస్తుతం మనం అరుంధతిపేటలో ఉన్న 16వ డివిజన్ విజయ నిర్మల గారి దగ్గర ఉన్నాము. సో జగన్ గారు విడుదల చేసిన మేనిఫెస్ట్ పథకాల పట్ల ఆవిడ ఎలా స్పందిస్తున్నారో వారి మాటలను తెలుసుకుందాం రండి. మేడం సో జగన్ గారు మేనిఫెస్టో విడుదల చేశారు ఈరోజు.
నమస్తే అమ్మా.
ఆ మేనిఫెస్టో విడుదల చేశారు కదా, ఆ పథకాలు మీకు ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇస్తారో మాట తప్పకుండా చేసుకుంటూ వెళ్తాడనే నమ్మకం ప్రజల్లో ఒకటి ఉంది. మరి గత పాలకులు మాట ఇస్తే తప్పారు. 666 హామీలు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఏది అమలుపరచలేదు. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ బండలు, ఫ్రీ బస్సు అది ఇది అని అనుకుంటూ వస్తున్నారు. కానీ జగన్ గారు ఎప్పుడు ఇస్తారా అని ప్రజలందరూ ఎదురు చూసిన రోజు ఈ రోజు. ఎందుకంటే కేంద్రంలో బడ్జెట్ పెడుతుందన్న, రాష్ట్ర బడ్జెట్ పెడుతుందన్న టీవీల ముందు కూర్చుంటారు ప్రజలు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేనిఫెస్టో ఇస్తాడు, మాకెంత లబ్ధి చేకూరుతుంది, ప్రజలుగా మేము ఎంత లబ్ధి పొందుతామని అందరూ ఈరోజు టీవీల దగ్గర కూర్చోవడం మనమైతే చూసాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పుడు, చెప్పాడంటే చేస్తాడు, చేసేదే చెప్తాడు. మరి ఈ రోజున ఇంత బడ్జెట్, ఈ బడ్జెట్కి అనుగుణంగా పథకాలు ఇవ్వాలి ప్రజలకి, ఏ విధంగా ఇస్తున్నానో అదే విధంగా మళ్ళా ముందుకెళ్ళాలని చెప్పేసి గతంలో ఏ పథకాలు నవరత్నాల్లో ఏది పొందుపరిచారో అదే పథకాలు ఇంప్లిమెంట్ చేసుకుంటూ పెంచుకుంటూ వెళ్ళారు. అది ప్రజలందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. పెన్షన్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేయచ్చు 4,000 ఇచ్చేస్తాను లేదా 5,000 ఇచ్చేస్తానని. అంటే ఆయన అబద్ధాలు అనేది చెప్పడు, ప్రజలకి మోసం చేసే హామీలు అనేది ఇవ్వడు. అందుకనే పెంచుకుంటూ పోతాను, పలానా సంవత్సరంలో పెంచుతాను, పలానా అప్పుడు పెంచుతానని కూడా ఈరోజు ప్రజలకి చేరువయ్యే విధంగా, అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరికి ముందుకి చెప్పడం అనేది జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పుడు. అందుకనే స్త్రీల పట్ల ఆయనకున్న ఇదిని కానీ మనం ఏది చూడక్కర్లేదండి. పేద ప్రజలకి విద్య, వైద్య, ఆరోగ్యం అనేవి కావాలి. ఎందుకంటే ఈరోజు నాడు నేడు స్కూళ్ళు పెట్టి పిల్లలకి ఎంత ఉన్నతమైన విద్య ఇస్తున్నాడు. గవర్నమెంట్ స్కూల్లో 10th క్లాస్లో ఏ రకంగా వచ్చినాయో మనం మార్కులు చూడొచ్చు. ఇప్పుడు 580లు, 90లు ఈ విధంగా గవర్నమెంట్ స్కూలు రెసిడెన్షియల్స్లో రావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ప్రజలకు కావాల్సింది కూడా ఉండడానికి ఇల్లు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు 32 లక్షల మందికి ఇచ్చారు. ఇప్పుడు కట్టే విధంలో కూడా మళ్ళీ ఎంతమందికి మిగిలిపోయినాయో కావాలంటే మళ్ళీ ఇల్లు ఇస్తాము, కడతామని చెప్పారు. అదేవిధంగా వైద్యం కావాలి. మరి ఆరోగ్యశ్రీ అనేది 25 లక్షల రూపాయలు చేశారు. ఇంకెంతకంటే పేద మధ్యతరగతి ప్రజలకు ఏం కావాలండి? మరి ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. మరి 18,500 రూపాయలు మరి పెంచుకుంటూ పోతాను ఆసరా అన్న పథకాన్ని, చేయూత కానీ, చేదోడు కానీ, మరి లానేస్తాం కానీ ప్రతిదీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తానన్నారు. అమ్మఒడి కూడా 15,000 నుంచి 17,000 రూపాయలకు పెంచడం జరిగింది. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పాడంటే చేస్తాడని ప్రజల్లో నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి చూస్తున్నారు. మళ్ళా 2024 జూన్ 4వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జగన్ అనే నేననే నినాదంతో ముందుకు వస్తారు. మేము అందరం చూస్తున్నాము. వాలంటీర్లు కూడా వాలంటీర్ వ్యవస్థ మీద ముందుకు సంతకం పెడతానన్నారు. ఆ విధంగానే ప్రజలకి జరిగే మంచిలో వాళ్ళు కూడా భాగస్తులు చేశారు. కరోనా వంటి టైంలో కూడా మరి వంకపెట్టి పథకాలు ఆపేయచ్చు, కానీ ఎప్పుడు అలా చేయలేదు. మరి కష్టకాలమైన ఆర్థికంగా వెనకబడి ఉన్న మరి బడ్జెట్ ఆదాయం లేకపోయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు పథకాలు ఇచ్చాడు. అప్పుడే ఇచ్చినాడు, ఇప్పుడు ఎందుకు ఇవ్వడు, ఇంకా ఇస్తాడన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారు.
సో 2019లో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పథకాలు అనేవి పెట్టారు. సో 5 సంవత్సరాల్లో జగన్ గారు ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు 80% చేశారంటున్నారు.
80% కాదు, 99% చేసాము. ఒక ఉద్యోగస్తుల విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం లేట్ అయింది, అది కూడా చేసేస్తే 100% మేము చేసినట్టే. ఎందుకంటే పేద ప్రజలకి అన్నీ అందాయి. అర్హత అనేది ప్రాముఖ్యం, పార్టీ కాదు, కులం కాదు, మతం కాదు. మేము చాలామందికి తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చాము, జనసేన వాళ్ళకి ఇచ్చాము, ప్రతి ఒక్కరికి ఇచ్చాము. కాబట్టి ఈ రోజున మేము డైరెక్ట్గా వెళ్ళి మీకు ఇది చేసామమ్మా, మాకు ఓటేయండి అని మేము అడగలుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ఆశీర్వదించండి అమ్మా అని మేము అడగలుగుతున్నాం. గతంలో లాగా జన్మభూమి కమిటీలు సెలెక్ట్ చేసిన వాళ్ళకో, లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలకో, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకో, డబ్బులు పెట్టుకున్న వాళ్ళకో వాళ్ళు ఇచ్చేవాళ్ళు. మేము అలా చూడలేదు. ప్రతి ఒక్కళ్ళు మా ఓట్ల వరకే మాకు రాజకీయం, ఓట్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి లేని కులం, మతం, ప్రాంతం, రాజకీయం మాకెందుకు? మేము ఏ పార్టీ వారైనా లబ్ధిదారులకి అర్హత ఉంటే చాలు, మేము పథకాలు అందజేస్తాం. కాబట్టి ఈరోజు వెళ్ళి వాళ్ళని కూడా మేము అడగలుగుతున్నాం ఓటు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. అరుణ.
ఏం చేస్తుంటారు?
House wife.
So Jagan manifesto పథకాలు అనేవి విడుదల చేశారు. సో ఆ పథకాలు మీకు ఎలా అనిపించాయి? సో అమ్మవారి డబ్బులు 17,000 పెంచారు, మీకు ఎలా అనిపించిందండి?
అంతకుముందు 15,000 ఇచ్చారు కదా, ఇప్పుడు 17,000 పెంచారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత పెన్షన్ 3,000 అది ఇచ్చేవాళ్ళు, తర్వాత నెక్స్ట్ 3,500 పెంచారు, అది హ్యాపీగానే ఉంది.
3,500 పెంచారు.
తర్వాత 18,000 ఇస్తున్నారు ఆటో వాళ్ళకి కానీ, మామూలుగా అదే అందరికి 40 సంవత్సరాల వాళ్ళకి కానీ, అలాగే ఎవరికైనా ఆయన పెంచారు కదా, అది హ్యాపీగానే ఉంది. జగన్ గారికే ఓటేయాలని అనుకుంటున్నాం మేము. అదే ఆళ్ళ నాని గారిని, మా ఆళ్ళ నాని గారిని గెలిపిద్దాం అనుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. సునీత.
జగన్ మేనిఫెస్టో పథకాలు అనేవి విడుదల చేశారు ఈరోజు. సో అమ్మఒడి 17,000 పెంచారు, దానిపై మీరు ఏమనుకుంటున్నారు?
మాకు అమ్మఒడి గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మరి మాకు 15,000 పడుతుందండి. ఇప్పుడు మరి జగన్ గారు 15,000 నుంచి 17,000 చేశారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మాలాంటి మరి పేద పిల్లలు చదివించుకోవడానికి మాకు ఎంతగానో 17,000 ఉపయోగపడుతున్నాయండి. అందుకు మరి జగన్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. చాలా హ్యాపీగా ఉందండి మాకు.
సున్నా రుణమాఫీ ఇస్తున్నారు 3 లక్షలు, దానిపై మీ స్పందన?
అవును, ఇప్పుడు చాలా మంది వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి జగన్ గారు మరి ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకి తోడుగా ఉండి మరి సున్నా వడ్డీలు పెంచడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉందండి. మరి ప్రతి విషయంలో కూడా జగన్ గారు మాకు ఎంతగానో తోడుగా ఉంటూ ప్రతి విషయంలో మాకు ప్రతిదీ పెంచుకుంటూ వెళ్తున్నారు, మా సహకారాలు అందిస్తున్నారు. మరి ఇంత విధిగా మేనిఫెస్టో విడుదల చేసి మాకు సహకారిగా ఉన్నందుకు జగన్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సో మేనిఫెస్టో పథకాలు మీకు ఎలా అనిపించాయండి?
చాలా హ్యాపీగా ఉందండి.
నవరత్న పథకాలు మళ్ళీ కొనసాగిస్తా అన్నారు ఆయన.
అవును, అదే కొనసాగిస్తే చాలా బాగుండిద్ది. ఇప్పటి వరకు ప్రతి పథకాన్ని ఆయన అమలు చేసి మరి అందరికీ ఎంతో హెల్ప్ చేశారు. మరి దాన్ని పెంచడం వల్ల కూడా ప్రతి ఒక్కరు లబ్ధి పొంది ప్రతి ఒక్కళ్ళు సహకారిగా ఉండి చాలా మంచిగా ఆనందంగా ఉన్నారు ఆయన చేసిన సేవల పట్ల.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. మణి అండి.
ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
సో జగన్ మేనిఫెస్టో పథకాలు అనేవి విడుదల చేశారు. సో ఆ పథకాలు మీకు ఎలా అనిపించాయి? మీకు ఉపయోగకరంగా అనిపించాయా లేదా?
ఉపయోగకరంగానే అనిపించాయండి.
సో అమ్మఒడి 17,000 పెంచారు ఆయన, 15,000 నుంచి.
అవునండి. అవునండి. దానికి మేము చాలా ఆనందపడుతున్నామండి. మా పిల్లలకి చాలా హెల్ప్‌గా ఉంటుంది. మేము ఫీజులు కూడా తగ్గించుకున్నామండి మా స్కూల్‌లో. అదే.
జగన్ గారు సున్నా రుణమాఫీలు ఇస్తున్నారు, దాని పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు?
అవునండి. మేము చాలా హ్యాపీగానే ఉంటున్నామండి. జగన్ పరిపాలన వల్ల, జగనన్న పరిపాలన వల్ల మేమందరం చాలా హ్యాపీగానే ఉంటున్నామండి.
సో జగన్ గారు అందించిన పథకాల మేనిఫెస్ట్ ఎలా అనిపించాయి మీకు?
బాగున్నాయండి. చాలా బాగున్నాయి.
ఇంకా కొత్త స్కీమ్ ఏమైనా పెడితే బాగుంటుంది అనుకుంటున్నారా?
కొత్త స్కీమ్ అంటే అన్నకి తెలుసండి. కొత్త స్కీమ్‌లు పెడుతున్నాడు అన్నీ. మనం చెప్పవసరం లేదు. అన్నీ ఆయనకి తెలుసు. కాకపోతే దానివల్ల మాకు చాలా హ్యాపీగానే ఉంటుంది. అన్న ఏం చేసినా మాకు ఆనందమేనండి.
నవరత్నాల పథకాలు మంచిగా అనిపించాయా లేకపోతే ఇప్పుడు జగన్ గారు విడుదల చేసిన మేనిఫెస్ట్ బాగా అనిపించాయా?
నవరత్నాలు మంచిగానే ఉండేయండి. జగనన్న విడుదల చేసిన మేనిఫెస్టో కూడా మంచిగానే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. కుమారి.
ఏం చేస్తుంటారు?
కొత్త. నేనేం చేయనమ్మా, నాకు మోకాళ్ళ నొప్పులు, ఇంటికాడే ఉంటాను.
సో జగన్ ప్రభుత్వం ఈరోజు మేనిఫెస్ట్ విడుదల చేసింది. సో పెన్షన్ని 3,500 చేసింది.
వస్తున్నాయమ్మా. మా ఆయనకి పెన్షన్ వస్తుంది, మాకు ఇల్లు వచ్చింది, నాకు 18,000 వచ్చినాయి. మాకేం లోటు చేయలేదమ్మా.
జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పథకాలు మీకు అందాయా?
అన్ని పథకాలు అందినాయి.
ఏ పథకాలు మీకు బాగా నచ్చాయి?
మాకు అన్ని పథకాలు నచ్చినాయి.
అన్ని పథకాలు నచ్చాయి.
మళ్ళీ వచ్చినా ఆయనే రావాలి.
నమస్తే అండి, మీ పేరు?
నాగమణి చదివాను నాగమణి.
ఏం చేస్తుంటారు?
నేను రైతు బజార్లో దుంపలు అవి అమ్ముతాను.
వ్యాపారం ఎలా సాగుతుందమ్మా?
బాగుంది.
బాగుంది. సో జగన్ ప్రభుత్వం మేనిఫెస్టో అని చెప్పి పథకాలు వదిలేదు.
అన్నీ బాగానే జరిగినాయమ్మా. మా పిల్లలు చదివించినప్పుడు కూడా అసలు ఏమి ఉండేవి కాదు. గవర్నమెంట్ స్కూల్లో చదివించేవాళ్ళమే. చదివించినా చేసినా ఇప్పుడు అమ్మఒడి అంటే ఇవన్నీ అన్నీ ఇస్తున్నాడు, బాగా చెందుతున్నాడు. మా మనవడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. జగన్ బాబు వేసిన డబ్బులే మా మనవడికి చదివిస్తున్నాం.
మొన్నటి దాకా 15,000 ఉన్నది అమ్మఒడి ఇప్పుడు 17,000 చేశారు. మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే అందరికి బాగానే అందుతున్నాయండి. అందరూ బాగానే చేస్తున్నారు, అందరికి బాగా అందుతున్నాయి. పిల్లలు కూడా చదువుకుంటా కూడా ఇబ్బంది లేదు. అన్నీ బాగా జరుగుతున్నాయి, అన్నీ బాగా చెందుతున్నాయి. జగన్ బాబు చేసిన వాళ్ళ నాన్నగారు ఎలా చేశారో సేమ్ అలాగే చేస్తున్నారు జగన్ బాబు. ఆళ్ళ నాని గారే మనకి ఎమ్మెల్యే. ఆయన కూడా వెళ్ళామనుకోండి, బాబు ఇట్లా సంగతి అని చెప్తాం, చెప్పినా కూడా ఆయన చేసి పెడతారు. ఎందుకంటే ఇప్పుడు కాదండి, మూడు సార్లు నుంచి గెలిచినప్పటి నుంచి ఆయన అలా చేసుకుంటూ వస్తున్నారు, బాగా చేస్తున్నారు ఆయన. మా పేటలో కూడా ఎవరైనా ఇల్లు ఇచ్చారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు.
అప్పుడు మాకు వచ్చిందండి ఇల్లు వచ్చింది. మన రాజశేఖర రెడ్డి గారు ఉండంగా ఇల్లు వచ్చింది, చేసింది ఉన్నాం. మా బాబు మట్టుకు, మా మనవడు మట్టుకు ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నాడండి. జగన్ బాబు ఇచ్చిన సహాయం మీదే చదువుతున్నారు. వాళ్ళు కూలీనాలు చేసుకున్న వాళ్ళు. మేము అదే, మేము ఇప్పటికీ జగనే మాకు.
తెలుసుకున్నారు కదా ప్రజల అభిప్రాయం ఏంటో. కెమెరామ్యాన్ శివాతో Maheshwari. Subscribe to MTV Telugu digital media.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.